Hi friends, welcome to kruthik reddy arjun reddy channel. ఇప్పుడైతే మేము ప్రయాగ్రాజ్కి వచ్చినాం. ఇదిగో ప్రయాగ్రాజ్ ఎంట్రన్స్ ఇదే, చూసిరా. ఇప్పుడైతే ప్రయాగ్రాజ్ లోపలికి వచ్చినాం.
ఎట్లుందిరా మన ప్రయాగ్రాజ్ కమాను అర్జున్?
సూపర్ ఉంది.
ఇదేంటిది అర్జున్, ఇదేంటిది?
ఇదైతే
ఈ నుంచి ఎక్కడ పోవాలిరా అర్జున్?
ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకోగానే అది కామన్ వస్తుంది. చూసిరా కామన్.
ఇదేం కమాన్ రా అర్జున్?
చేసింది ప్రయాగ్రాజ్.
ఇదా త్రివేణి సంగం కామన్.
Very good.
ప్రతి ఇక్కడి నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోవాలి.
త్రివేణి సంగమం.
ఇదిగో చూసిరా అక్కడ కేబుల్ బ్రిడ్జ్ ఉంది. చూసిరా, ఇక్కడనే మేము అయితే పార్కింగ్ చేసినాం. ఇది అతనే పార్కింగ్ ప్లేస్. ట్రాఫిక్ ఉందంటారు కానీ ట్రాఫిక్ ఏం లేవు. కొంతమంది ఏం చేస్తారంటే తెలియదు కదా, వీళ్ళు బైక్స్ ఇక్కడ నడుపుతుర్రు అని, అందుకే బైక్స్ నడుపుతుర్రు ఇక్కడ అందరూ. మేము అందరం కలిపి 7 మెంబర్స్ ఉన్నాం. ఇక మొత్తం
నీ ఇదా? సరిపోయింది మనకు.
ఇక అయితే మనం ఇక స్నానం చేస్తానికి వెళ్ళిపోదాం పదండి. చూసిర్రా, ఇక్కడ నుంచి అయితే కొంతమంది తెలియని వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుర్రు. చూసిర్రా, మా లక్ష్మక్క వాళ్ళు ముందర వెళ్ళిర్రు. ఇక్కడ కొంతమంది తెలియని వాళ్ళు, బైక్స్ గురించి తెలియని వాళ్ళు ఇదిగో అందరు పోయారు, అందరు హాయ్ చెప్పిర్రు. వెనకలంగా మా మమ్మీ వాళ్ళు హాయ్ చెప్తారు. ముందర పోయారు మా బావ మా అక్క. ఇక్కడ కొంతమంది తెలియని వాళ్ళు బైక్స్లా తీసుకోతారని కొంతమందికి తెలియదు.
తెలియదు. కిలోమీటర్ కిలోమీటర్ నడుస్తుర్రు, అది రాంగు. బైకులు అవైలబుల్ ఉన్నాయి, చూసుకొని పోండి. ఎక్కడికి వచ్చినాం అర్జున్ ఇప్పుడు?
ఆ?
ఇదేంటిదిరా?
త్రివేణి సంగం. ఇదదే త్రివేణి సంగం. అసలు ఇదే ట్రాఫిక్. ఇక్కడ అయితే గాలి రాగానే మట్టి మాత్రం వచ్చేస్తుంది, అంతే కళ్ళలో వచ్చి పడుతుంది.
మాస్క్ మాత్రం పెట్టుకొని రావాలి అందరూ.
మాస్క్ మాత్రం పెట్టుకొని రావాలి అందరూ. చూసిరా బోట్స్, ఇక్కడ రెండు బోట్స్ మాట్లాడినాం, ఇక తీసుకోతారు అన్నారు. ఆ తర్వాత
అర్జున్
చూసిరా, నేను హాయ్ చెప్తున్నా.
ఇదిగో మా బావ, మా అక్క, ఇదిగో నేను మా డాడీ. చూసిరా వెనకలంగా మా బావ, అల్లుడు, ఇంకా మా అక్క, మా అన్న, మమ్మీ వస్తారు. మేము మొత్తం ఎంతమంది వచ్చినాం
కోసం ఇదంతా దోలాడం ఫ్రెండ్స్, అస్సలు దొరకలే. మీకు కానీ కనిపిస్తే కామెంట్ సెక్షన్ చెప్పండి, ఓకేనా? అయ్యో మోనాలిసా.
చూసిరా గాయస్, పక్షులు మాత్రం ఎన్ని ఉన్నాయో చూసిరా. ప్రతి మేము మా పక్షులు ఉన్న దగ్గరికి వెళ్తున్నాం. అన్నారు సరే వెళ్ళిపోయినాయి. బోటింగ్ మాత్రం సూపర్ ఉంది, లొకేషన్ గిట్లా సూపర్ ఉంది. ఇప్పుడైతే బోట్ ఎక్కుతున్నాం.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, నేను పట్టుకుంటా. అంటే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం గాయ్స్. నువ్వు మాట్లాడు డాడీ, నువ్వు మాట్లాడవా డాడీ?
అర్జున్, ప్రయాగరాజ్ ఎట్లుందిరా?
సూపర్ నేనైతే కడగ
సూపర్ ఉంది ప్రయాగరాజ్.
फोटुआ उड़ाई लागा है। चल इशारा दे नहीं मुड़ जाए। चल भागी अब खेव खुशी के।
గుర్తున్నాయి వాళ్ళని, మనకి సేఫ్టీ కోసం ఉన్నాడు.
అరే అరే, వచ్చిందిరా, మన మీదకి వచ్చిందిరా.
क्या भाई ने खेव नन का खेव।
గాలికి స్నానం చేయాలి ఇంకా. సూపర్ నీళ్ళు నింపు.
भाई ने भारी नन का
సూపర్ ఉంది. ఓ అంతదే. ఓయ్ అమ్మ, మళ్ళీ లేచినారు అన్ని.
मैं तेरा राम ते जायो मना जाई बोर्ड।
ఇగో బోటింగ్ పోతుంది, బోట్ పోతుంది, boat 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 boat.
खेव भाई ने खेव खुशी करे माथे जाई।
Speed boat. అయ్యా అదేమో ఎత్తుకొస్తున్నది.
ఇట్లా చేయబెడితే వస్తాయిరా,
तो भारी राह बोट पेड़ाई जाए ना भागी।
ఇట్లా చేయబెడితే వస్తాయి.
चला खेवा खेवा दोनों जने
ఏ దుంపలు వస్తున్నాయి.
नहीं भारी रहो भाई ने वो कम कम ज्यादा जाना कही देता।
వచ్చింది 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 వచ్చింది.
अब मिला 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 डाल मिला ठीक है, चला चला मिला भाई के मिला। जब देखा घूमा तुरंत बंद कर।
అరే బిస్కెట్ ఉందా? బిస్కెట్ ఉందా? ఇక్కడ దగ్గర దగ్గర బిస్కెట్.
బిస్కెట్ బిస్కెట్ పెడదాం.
ఏ కింద వస్తాను.
పక్షుల రాజ్యం.
ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. రే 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 రే, ఆ బిస్కెట్,
ए भाई
ఏ బిస్కెట్ బిస్కెట్.
मिठाई करो तुम बोर्ड लगाई दी है।
అయ్యో నువ్వు అంట పెట్టకు.
मत उसको रखिए।
ఓహో ఓకే.
शांति से बैठे रहिए, बच्चों को देखिए बस।
ఓ my దానా పడుతున్నావా మంచిగా? అజ్జు ఇక్కడ రా. ఎట్లుంది కృతి? ఆన్ చేసినావా ముందు వీడియో? ఆయన ముట్లే పెట్టు. వద్దంటారు అయ్యా, వద్దంట, వద్దు. కొడతారు కొడతారు వాళ్ళు, కొడతారు కొడతారు కూర్చో. సుఖ సుఖ సుఖ. ఇగో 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 ఇగో. చూడు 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 చూడు.
తింటలే తింటలే తింటలే
మా నాయ్ నాయ్ నాయ్.
తింటలే
ఆయన తిడుతున్నారు సపరేట్
తింటా.
సపరేట్ రా.
जानते हो यहाँ कितना गहरा 60 फीट पानी है।
Okay okay okay.
वो लोग सुरक्षित पकड़े हुए हैं।
వచ్చింది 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 పైన.
नहीं बोलिए, हम लोग बाद में।
వచ్చింది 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 వచ్చిన. ఇక్కడ చూపించు నన్ను, నన్ను చూపించు.
అది చూపే పైన
అర్జున్ చూడు ఇక్కడ ఇక్కడ.
అది ఇక్కడ కూడా
వచ్చింది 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 వచ్చింది. బాగున్నాయి కదా. ఏయ్ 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 ఏయ్.
ఓయ్ ఓయ్ ఓయ్. అది ఎప్పుడు వచ్చి పడుతుందో తెలియదు.
నువ్వు తిను, నువ్వు తిను, దెబ్బ దెబ్బ దెబ్బ. ఏయ్, మస్తున్నారు ఇవన్నీ. త్రివేణి సంగమం. ఇక్కడ చూడరా లక్ష్మి, అర్జు ఎట్లుందిరా త్రివేణి సంగమం?
సూపర్.
ఇగో త్రీ
మహాకుంభమేళ మాత్రం సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
ప్రతిస్థానం ఇప్పుడు
ఇప్పుడైతే స్నానానికి పోతున్నాం మేము. చూద్దాం స్నానం చేసినాక మా అర్జున్ రెడ్డి ఎలా ఉందో చెప్తాడు.
ఎలా ఉంటుందో. ఇప్పటికే చలి పెడుతున్నాం, ఇంకా అలా చల్ల నీళ్ళతో చేయాలంట.
సూపర్ ఉంది త్రివేణి సంగమం. ఇప్పుడు ఏంటి స్నానం చేసేది అందరూ ఎలా చేసుకుంటామో చూపించాం.
తెలుసా?
మస్తు మందురు,
బాబాయ్
మంది మాత్రం సూపర్ మందురు, చాలా మందురు.
గుద్దుతాయి ఒక్కొక్క బొట్టు.
చూడండి మీరే.
పట్టుకోర్రి.
త్రివేణి సంగమంకి వచ్చినాము. ఇప్పుడైతే స్నానం చేస్తాము.
చేసేద్దాం.
స్నానం చేసినాక నెక్స్ట్ నైట్ ఏందో చూసేసుకుందాం. హైదరాబాద్ నుంచి ఈడి దాకా ట్రాఫిక్ ఉందని అంటారు. ట్రాఫిక్ అస్సలే లేదు, ఈజీగా పోయి రావచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే త్రివేణి సంగమంకి వచ్చినాము. స్నానంకి.
కొంచెం వెనక పో, వెనక. ఇటు రా, ఇటు రా, రాయ్. నువ్వే మునుగుతా. మునుగు, మునుగు, మునుగు. మునుగురా, మునుగు. మునుగు. పట్టుకోరా. రైట్.
ఎక్కడ తీస్తున్నావు? ఎక్కడ? నవే కర్రా, నువ్వెక్కడ పోతున్నావు? హర హర మహాదేవ శంభో శంకర.
ఒక్కో.
ఎట్లుంది?
అర్జున్, అర్జున్.
తర్వాత కుంభమేళం కాడికి వచ్చినాం, స్నానం చేసేసినాం, అయిపోయింది. తర్వాత ఇంటికి వెళ్దాం. చలో హైదరాబాద్. తర్వాత అది ఏదో కొట్టుకుపోయినట్టు చల్లి చల్లగా ఉన్నాయి. ఆ చల్ల చల్ల గాలికి చల్ల నీళ్ళకి వణికిపోతున్నాం. అందుకే ఇదిగో కుల్లా చేద్దాం. అదేగో ఇది సరిపోతలేదు. మా డాడీ వెళ్ళగా రెండు వరుసలు వేసి కప్పిండు, అప్పుడు వచ్చే ఉంది. ఇప్పుడు అయితే ఒకటే వరుస. ఇప్పుడు అయితే బోట్ ఎక్కి వెళ్ళిపోదాం.
थोड़ा पूरा आ जा। हाँ, लो, हाँ, उन्नो, ఏం కదా? हाँ, ऑन करो। ऑन करा तू फोन। बस, बस।
ఆన్ చేసి.
హాయ్ చెప్పు అర్జున్, హాయ్ చెప్పు.
వెళ్ళే బస్ ఉందంట. హాయ్.
एक मिनट ठहर। हाँ, చెప్పు.
హాయ్.
और आगे कर दीजिए। हाँ, चलो, बस, हो गया।
నేను వీడియో తీస్తాను.
భయ్యా భయ్యా భయ్యా.
అర్జున్, ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
ఆ?
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఘోరంగా ఉంది.
చలి ఎలా ఉంది?
ఘోరంగా. ఆ. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్ట మర్చిపోకండి. Bye bye. కానీ ఇక్కడికి లైఫ్లో ఒక్కసారి అయినా రావాలి, లేదంటే మీకు ప్రయాగ్రాజ్ లైఫ్లో ఒక్కసారి అయినా రావాలి, వచ్చి స్నానం చేసి పోవాలి.
ఎన్నేళ్ళకు ఒకసారి వస్తుందిరా?
144 ఇయర్స్ ఒకసారి వస్తుంది. 144 ఇయర్స్కి ఒకసారి వస్తుంది ఇది. ఆ ఇయర్స్గా మళ్ళీ రావాలంటే మేము పెద్ద అవుతాం.
మళ్ళీ మీ మన్మడు చూస్తాడు.
ఆ, మళ్ళీ మా మన్మడు చూస్తాడు. మన్మడు ఈడున్నాడు.
వాళ్ళ మన్మడు.
ఇలా మన్మడు చూస్తాడు. ఉంది. ఇక రూమ్ సెట్ చేసుకొని ఈ గల్లనే తిని పండుకున్నాం.
పెద్ద పోటు వస్తుందిరా.
మనకి పోతున్నాం.
అది నేను కొలుసుకుంటా వస్తుందా? హాయ్ ఫ్రెండ్స్, ప్రయాగ్రాజ్ మాత్రం సూపర్ ఉంది. హైదరాబాద్ నుంచి. హాయ్ ఫ్రెండ్స్, ప్రయాగ్రాజ్ మాత్రం సూపర్ ఉంది. 144 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. ఇక మా లైఫ్ అయిపోతుంది, మళ్ళీ ఇంకో లైఫ్ రాదు. మా కొడుకులు చూస్తారు, మా మన్మలు చూస్తుండొచ్చు, ఇక మా కొడుకులు ఇట్లా చూడరు. ఇది మాత్రము లైఫ్లో చూడవలసినదే, చూడాలి. బాగుంది చూడండి, లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. ఇలాంటిది నేను ఎప్పుడు చూడలేను. తిరిగినా చాలా కాశీలు అక్కడిక్కడ చూసినా కానీ ఇంతగానం లేదు మరి. సూపర్ ఉంది. రైట్.
వీడియో కాల్ మాట్లాడుతూ.
ప్రయాగ్రాజ్ మాత్రం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, నైటు సూపర్ ఉంది చూడండి. లైటింగ్ మాత్రం సూపర్ చేసిండు. చూడు అన్ని బోట్లు ఎలా పోతున్నాయో. అదే ఆ బ్రిడ్జ్ కాడికి పోవాలి మేము ఇప్పుడు. స్ట్రేట్లో కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జ్ కాడికి.
కాదు ఇది.
పూరా చూడండి ఫ్రెండ్స్, ప్రయాగ్రాజ్ ఎలా ఉందో.
कहाँ ले जाबो है ननका ऐसे बाहर चलो।
బోటింగ్ చూడండి, నైటు ఇంత నైట్లో ఇట్లా మస్తు చేస్తుర్రు. పబ్లిక్ మాత్రం చాలా మంది ఉర్రు. మా అర్జున్ గానికి అయితే చలి పెడుతుందంట. చూడండి మొత్తము ప్రయాగ మహాకుంభమేళం అంటే ఇలా ఎలా ఉందో చూడండి. చాలా చాలా బాగుంది. అదే బ్రిడ్జు, మేము ఆ బ్రిడ్జ్ దాకా పోవాలి. ఆ బ్రిడ్జ్ కాడ బండి పెట్టినాం, అది వెహికల్ వీడి దాకా వచ్చింది.
అయిపోయింది చలికి. నైట్లో కూడా చేస్తారా?
అర్జున్ అర్జున్ కుతి.
అటు 200 ప్రతి అందరం కలిపి టోటల్ ఎంత అవుతుందో తర్వాత చెప్తాం.
చవక.
చవట చవట చవట. అయితే మా వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పి ఆమోజీ ఆమో అన్నాం. ఇక్కడైతే చలి మాత్రం ఓ ఘోరంగా ఉంది చూసిరా. మేమైతే 100 రూపాయల బ్రెడ్లు తీసుకున్నాం రెండు. మా మమ్మీకి సరిపోతాయో సరిపోతాయో తెలియదు. మా మమ్మీకి అయితే అక్కడ మంచి మా మమ్మీకి అయితే మంచిగుంటే మంచిగుంటో తెలియదు. ఇప్పటికే మా మమ్మీ రిచ్. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం, నచ్చుతుందో నచ్చదో మా మమ్మీని అడిగి తెలుసుకుందాం.
అర్జున్, ఈ రోడ్డు మీద మొత్తం ఏంటిరా? రోడ్డు మీద అవన్నీ ఏంటిరా?
అవన్నీ పోలీసువి. ఆడ రోడ్ మాత్రం పచ్చగా ఉంది చూసిరా. ఇప్పుడే వాటర్ కొట్టిర్రు అనుకుంటా.
వాటర్ ఎందుకు కొట్టిర్రా అర్జున్?
ఆ? అది మొత్తం దేవుంది కాబట్టి.
మొత్తము దుమ్ము వస్తుంది అని చెప్పి కొట్టిర్రు. ఇదంతా వాటర్.
దుమ్ము చేస్తుందని.
200 ఇళ్ళకా ఇళ్ళకా.
ఇప్పుడు అయితే ఇవి తీసుకున్నాం కూడా అలా చూడండి, దాని పేరు చూసిరా. తర్వాత లోపలికి వెళ్దాం పదండి.
గిదే గిదే ఏ గిదే ఇళ్ళకా అలా అలా పక్క దాంట్లో
మొత్తం
నడు, ఏమో పొగుంటుంది.
చూసిరా, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. మొత్తం ఏమైనా సైలెంట్గా ఉంది.
ఓపెన్ చేస్తున్నాడు.
దీన్ని ఓపెన్ చేసి చూద్దాం.
వాష్రూమ్ బి
మొత్తం పొగ నింపిండు గాయస్ మొత్తము చూసిరా, దోమలు రాకుండా పొగలు ఎట్లా నింపిండో చూడు.
పోగానే. ఎట్లుందిరా పొగ అర్జున్?
మొత్తం దోమలు లోపల రాకుండా ఏందేడా పొగ.
పొగ పోయినాక ఇప్పుడు ఎట్లుందిరా రూము పొగ పోయినాక?
తెల్లగా ఉంది.
ఇదే మనం పండుకునే బెడ్డు. మనిషికి 500 రూపీస్.